ఒకప్పుడు 10th అనేది మనకి ఒక బార్డర్, తర్వాత డిగ్రీ అయింది. ఇప్పుడు డిగ్రీ నార్మల్, డ్యూయల్ డిగ్రీ చేయవలసి వస్తుంది, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఈ డిగ్రీ చదువుకున్నోడికి కూడా సరైన ఉపాధి లేదు. అతను ఒకడి కింద మనం పనిచేసే కంటే మనకి సోర్స్ ఏమున్నాయని ఎదుగుతున్నాడు. ఒక మొబైల్ క్యాంటీన్ పెట్టుకుంటున్నాడు, ఒకడు కాయగూరల సామాన్లు, కాయగూరలు లేకపోతే స్టీల్ సామాన్లు ఇలా పెట్టుకొని, అలా పెట్టుకోలేని వాళ్ళు మనకి అందుబాటులో ఉన్న సోర్సెస్లో కోడి పెంచడం ఒక మార్గం. కోడి మంచి ఆదాయం అన్నారు డెఫినెట్గా. మీరు 10 కోళ్ళు అమ్మారండి, 2,50,000 యావరేజ్ రేట్ వస్తుంది. కోడి రమారమి 3,000 మించి ఖర్చు అవ్వదు. 25,000 రూపాయలు అమ్మిన కోడికి బ్రీడర్ అయ్యి పేరెంట్స్ బర్డ్ వాల్యూ తీసేసినా, లీజులు తీసినా అతనికి 100 కోడి ఏటా దక్కించుకోగలిగితే మంచి ఆదాయం అన్నారు. ఇన్కమ్ 10 లక్షల రూపాయలు మిగులుతుంది ఫర్ యానం. మంచి బడ్జెట్లో చేసిన వ్యక్తికి 10 లక్షల రూపాయలు ఈజీ టాస్క్. మరి 10 లక్షల రూపాయలు మీరు సాఫ్ట్వేర్లో చేసి కూడా ఇన్కమ్ తీయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు.